చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఆర్డబ్ల్యూఎస్ ఏఈ భిక్షపతి ఆధ్వర్యంలో నాలుగు రోజుల నుండి మండలంలోని గ్రామీణ మంచినీటి సహాయకుల శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. శిక్షణ కార్యక్రమంలో భాగంగా నేడు నాలుగో రోజు గ్రామీణ మంచినీటి సహాయకులకు pipe line leakage, check valve ఏ విధంగా అమర్చాలి, వాటి నిర్వహణపై అవగాహన కల్పించారు. ఆర్డబ్ల్యూఎస్ ఏఈ భిక్షపతి మాట్లాడుతూ మండలంలో నాలుగు రోజులుగా గ్రామీణ మంచినీటి సహాయకులకు pipe line leakage, check valve fitting, hand bore repairing, మంచినీటి సరఫరాపై అవగాహన కల్పించామని తెలిపారు.
దీన్ని సైజ్ కట్ చేసుకోవాలి ఫస్ట్. ఎంత మనం ఈ ఎన్ని కొడుతున్నాం, ఎంత సైజ్ కట్ చేసుకోవాలి, ఏ పైపు మన ఇలా పైప్ సైజులు ఉంటాయి. సిక్స్టీ డయా ఉంటుంది, నైంటీ డయా ఉంటుంది, సెవెంటీ ఫైవ్ డయా ఉంటుంది, సిక్స్టీ ఫైవ్ డయా ఉంటుంది. దాన్ని బట్టి సైజుని బట్టి మనం కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేస్తాం, క్రాస్లా కట్ చేసుకోవచ్చు. క్రాస్లా క్రాస్ కట్ చేసి దాని తర్వాత మనం ఎలా చేసుకోవాలి, దీన్ని హీట్ హీట్ ఎంత పెట్టుకొని దానివల్ల ఇది దీని తర్వాత మనం మనం హెచ్ ఇట్లా చేసుకోవచ్చు, ఎన్ని ఇట్లా తయారు చేసుకోవచ్చు. దీనిలో మనం చేయండి ఏది ఉండదు కాబట్టి మనం మనది మనమే తయారు చేసుకోవచ్చు. దొరకనప్పుడు మనం ఇది అక్కడిదక్కడనే తయారు చేసుకోవచ్చు.
సురువు అంటే ఇరిగిస్తలేదు.
సహాయకుల శిక్షణా కార్యక్రమం నాలుగవ రోజు. ఈ రోజులో భాగంగా మనకి ఈ హెచ్డిపి పైపులు, మన పైప్ లైన్ లీకేజీలు ఎట్లా జాయింట్ కొట్టుకోవాలి, పైప్ లైన్ లీకేజీల ప్రాబ్లం వచ్చినప్పుడు వాళ్ళకు ఎట్లా చేయాలి దాన్ని, తర్వాత ఈ గేట్ వాల్స్ ఎట్లా రిపేర్ చేసుకోవాలా, ఆ విషయం దానిపైన ఇవాళ మన బాలాజ్ అని మాస్టర్ ట్రైనర్ వచ్చి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఆ జాయింట్ కొట్టే విధానము, ఆ పైప్ని ఎట్లా కట్ చేసుకోవాలి, టీ ఎలా పెట్టాలి, పైప్ లైన్ లీకేజీలో ఎలా నివారణ చేసుకోవాలి, తర్వాత ఎక్కడైనా పైప్ లైన్ అంటే ఆ నీళ్ళు ఒక ఏరియాకు వస్తలేవు, దాన్ని ఏ రకంగా దాన్ని పరిష్కారం చేయాలి, ఆ విషయంలో ఈరోజు మన మంచినీటి సహాయకులందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.